మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు చెప్పిన శుభవార్త గురించి చూద్దాం. ఆధార్ సీడింగ్ సేవ ఛార్జీలు రద్దు. ఇక్కడ మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు శుభవార్త చెప్పిందండి. అదేంటంటే annadata sukhibhava పథకంలోని రైతుల ఆధార్ సీడింగ్ లింక్ అంటే ఆధార్ సీడింగ్ సమస్యలు ఏమైనా ఉంటే దానిపైన రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై పట్టాదార్ ఆధార్ సీడింగ్ అంటే ఆధార్ సీడింగ్ ఫర్ పట్టాదార్ పాస్బుక్ అనే ఆప్షన్కి సేవా ఛార్జీలు అనేది పూర్తిగా రద్దు చేయడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ఇంపార్టెంట్ డీటెయిల్స్ అంటే కీలక వివరాలు ఒకసారి చూద్దాం. రాష్ట్ర ప్రభుత్వం సుమారుగా 5.44 లక్షల మంది రైతులు ఆధార్ తప్పుల కారణంగా annadata sukhibhava పథకం లబ్ధి కోల్పోయారు. అంటే ఇక్కడ మనం చూస్తే annadata sukhibhava అనే పథకానికి 5 లక్షల సుమారు దగ్గర దగ్గర 6 లక్షల మంది రైతులు ఆధార్ తప్పుగా ఉండడం వలన annadata sukhibhava అనే పథకాన్ని కోల్పోయారు. సో దానికి ప్రధాన కారణాలు ఏంటో అనేది కూడా ఒకసారి చూద్దాం మనం. సో ఇక్కడ తప్పు ఆధార్ మ్యాపింగ్ అంటే ఇన్కరెక్ట్ ఆధార్ మ్యాపింగ్, ఆధార్ వేరే వాళ్ళది మ్యాప్ అవ్వడం వల్ల కూడా ఈ దీనివల్ల కూడా annadata sukhibhava అనే పథకానికి డబ్బులు రాకపోవడానికి కారణం అవ్వచ్చు. అలాగే ఇంకా మనం చూస్తే రెండోది ఒకే ఆధార్ నెంబర్ రెండు పట్టాదారు పాస్బుక్లు లింక్ అవ్వడం అంటే డూప్లికేట్ లింకింగ్ అంటారు దీన్ని. సో దీనివల్ల కూడా annadata sukhibhava అనే పథకానికి సంబంధించి డబ్బులు పడకపోవడానికి ఇది ఒక రీజన్. అలాగే ఇప్పుడు మూడో చూస్తే ఆధార్ లింక్ కానీ అంటే ఇంకా లింక్ చేసుకోలేని ఎవరైతే ఆధార్ పట్టాదారు పాస్బుక్తో లింక్ చేసుకోలేదో అవి కూడా చాలా మట్టుకి మనకి పేమెంట్ ఫెయిల్ అవ్వడం అంటే ఇంకా డబ్బులు జమ కాకపోవడం వల్ల రీజన్ కూడా ఇది కూడా ఒక రీజన్ అని మనం చెప్పొచ్చు. సో ప్రధాన కారణాలు ఇదండి. సో ఇప్పుడు మనం చూస్తే నెక్స్ట్ సేవా ఛార్జీలు మినహాయింపు అంటే యాక్చువల్గా సాధారణంగా ఒక మనం ఏమన్నా ఆధార్ సీడింగ్ అనేది పట్టాదారు పాస్బుక్ చేస్తే దాని సర్వీస్ ఛార్జ్ వచ్చేసి 50 రూపీస్, 50 రూపాయలండి. సో అదేం చేశారంటే ఇక్కడ సాధారణంగా ఒక సవరణకు 50 రూపాయలు సేవా ఛార్జీలు వసూలు చేయబడుతుంది. కానీ ఈసారి ప్రభుత్వం మనం చూస్తే మొత్తం 5.44 లక్షల మంది రైతులకి ఈ 50 రూపాయల ఛార్జ్ అనేది మాఫీ చేయడం వల్ల ప్రభుత్వానికి మొత్తం 2.72 కోట్లు మినహాయించిందండి. అంటే సో ఈ ఛార్జెస్ అనేది మనం ఇక్కడ మినహాయింపు ఇవ్వడం వల్ల మొత్తం ఈ రైతులు 5.44 లక్షల మంది రైతులు ఉచితంగా ఫ్రీ ఆధార్ కరెక్షన్ అనేది చేసుకోవడానికి ప్రభుత్వం అనేది రాష్ట్ర ప్రభుత్వం మనకి కల్పించిందండి. ఈ నిర్ణయం రైతులకి చాలా భారీ ఉపశమనం కలిగిస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఎవరైతే పాపం ఇంకా annadata sukhibhava పథకానికి ఎవరైతే లబ్ధిదారులు ఇంకా అమౌంట్ డబ్బులు జమ కాలేదో సో అలాంటి వాళ్ళకి ఇది చాలా మంచి మార్గం, చాలా ఈజీ అవ్వడానికి ఇదొక పాయింట్ అండి. అంటే ఇది ఏదైతే సర్వీస్ ఆధార్ సీడింగ్ అనే సర్వీస్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేయడం వల్ల ఈ సుమారు 6 లక్షల మంది రైతులకి త్వరలోనే annadata sukhibhava పథకానికి సంబంధించి అమౌంట్ అనేది జమ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఎవరు ఎలిజిబుల్ అంటే ఎవరు ఎలిజిబుల్ ఫార్మర్స్ ఎవరికి ఇది రైతులకి ఎలిజిబుల్ అంటే ఈ సదుపాయం కేవలం annadata sukhibhava scheme కింద ఎవరైతే ఎలిజిబుల్ లిస్ట్లో ఉన్నారో, ఎలిజిబుల్ బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఇది free of cost Aadhaar seeding for pattadar passbook free of cost అనేది ఓన్లీ వాళ్ళకి మాత్రమే ఎలిజిబుల్ అండి. సో ఇది సవరణలు ఇక్కడ ఎక్కడంటే గ్రామ సచివాలయంలో మీరు కనుక మీ ఎవరైతే అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉన్నారో అక్కడ కానీ వార్డు సచివాలయంలో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్తే మీకు దీని గురించి పూర్తి వివరాలు అయితే చెప్పడం జరుగుతుందండి. సో ఇక్కడ మనం చూసినట్టయితే ప్రభుత్వం ఉత్తర్వు ఏదైతే ఇచ్చిందండి ఆర్డర్ జీవో నెంబర్ 396 అనేది ఈ జీవోలో ఏమని మెన్షన్ చేసిందంటే ఫ్రీ ఆధార్ సీడింగ్ 5.44 లక్షల మంది రైతులకి ఫ్రీగా ఆధార్ సీడింగ్ చేయాలని చెప్పి ఇది జీవో కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ కనుక మనం ప్రభుత్వ ఉత్తర్వులు ఒక్కసారి మనం గమనించినట్లయితే ప్రభుత్వ ఉత్తర్వుల హైలైట్స్ అంటే మెయిన్ పాయింట్స్ ఏంటనేది జీవో నెంబర్ 396లో చూస్తే సేవా ఛార్జీలు అంటే యాక్చువల్గా నేను చెప్పినట్టు 50 రూపీస్ అండి. ఆ సేవా ఛార్జీలు మొత్తం కూడా మినహాయింపు చేయడం వల్ల ఇక్కడ ఏంటంటే 2.72 కోట్లు ప్రభుత్వం భరిస్తుందండి ఈ అమౌంట్ ఏదైతే ఉందో. అలాగే ఇక్కడ ఈ సదుపాయం కేవలం నేను చెప్పినట్టు ఈ సదుపాయం కేవలం annadata sukhibhava పథకం కింద ఉన్న రైతులకు మాత్రమే ఇది వర్తింపజేస్తుంది. సరే, తర్వాత ఇది ఎవరికంటే తప్పు ఆధార్ మ్యాపింగ్ లేకపోతే డూప్లికేట్ లింకింగ్ లేదా లింక్ కానీ అసలు లింకే చేయని ఎవరైతే ఉన్నారో ఆ రైతులకి చాలా ఉపయోగపడుతుందండి ఈ సవరణ. ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే ఇది ఓన్లీ వన్ టైం, ఒక్కసారి మాత్రమే దీన్ని ఎవరైతే ఈ ముగ్గురు ఉన్నారో కేటగిరీస్ ఉన్నారో ఈ రైతులు మాత్రం ఒక్కసారి మాత్రమే ఉపయోగించుకోవడానికి వీలు కల్పించిందని చెప్పి ఈ జీవో నెంబర్ 36లో అయితే చెప్పడం జరిగింది. సో ఇక్కడ తరచుగా అడిగే ప్రశ్నలు ఒకసారి చూద్దాం. సో చాలామంది ఉండే డౌట్స్ ఏంటో కూడా ఒకసారి చూద్దాం మనం. సో ఇందులో చూస్తే ఫస్ట్ క్వశ్చన్, ఈ ఉచిత ఆధార్ అనేది సవరణ ఎవరికి వర్తిస్తుంది? సో ఫస్ట్ క్వశ్చన్ ఒకసారి చూస్తే ఇది annadata sukhibhava పథకం ఎవరైతే ఎలిజిబుల్ బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈ ఉచిత ఆధార్ సవరణ అనేది చేస్తారు. సో రెండో క్వశ్చన్ చూస్తే సవరణలు ఎక్కడ చేయించుకోవచ్చు? సో మీరు ఎక్కడ అనేది అంటే మీ దగ్గరలోని గ్రామ సచివాలయం లేదా మీ సేవా సెంటర్కైనా వెళ్ళి మొబైల్ నెంబర్ అండ్ పట్టాదారు ఆధార్ సీడింగ్ అనే సర్వీస్ ఉంటుందండి. ఆ సర్వీస్ ఉచితంగా ఈ సవరణ ద్వారా చేయించుకోవచ్చు. అలాగే మూడో ప్రశ్న చూస్తే ఎన్ని జిల్లాల్లో రైతులకు లబ్ధి ఉంటుంది? సో ఇది మొత్తం స్టేట్ మొత్తం అండి, అంటే మన రాష్ట్రంలో ఉన్న 24 జిల్లాలకు కూడా ఈ రైతులు ఎవరైతే ఉన్నారో ఈ అందరూ కూడా ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోవచ్చు. నెక్స్ట్ చూసినట్లయితే సాధారణ సేవ ఛార్జీ ఎంత? నార్మల్గా అయితే మనకి ఈ సేవ యొక్క ఛార్జీ సర్వీస్ ఛార్జ్ 50 రూపీస్, కానీ ఈ జియో నెంబర్ ఇది ఏదైతే జియో రిలీజ్ చేసిందో ఆ జియో నెంబర్ 396 ప్రకారం ఇది పూర్తిగా ఉచితంగా చేయబోతున్నారండి. నెక్స్ట్ సవరణ తర్వాత పథకం లబ్ధి ఎప్పుడు వస్తుంది? సో వన్స్ మీరు ఆధార్ సీడింగ్ అయితే పూర్తయితే, ఆధార్ లింకింగ్ అనేది పూర్తయితే డైరెక్ట్గా మీ బ్యాంకులోకే డబ్బులు అనేది జమ చేయబడతాయి. సో నెక్స్ట్ ఈ సదుపాయం శాశ్వతమా అంటే ఇది ఒక్కసారి మాత్రమే one time free Aadhaar correction అండి, ఒక్కసారి మాత్రమే మనం ఉపయోగించుకోగలం. సో ఇది యాజ్ పర్ జియో నెంబర్ 396 ప్రకారం ఇవి ఏవైతే మనకు వచ్చే క్వశ్చన్స్ ఉన్నాయో అవన్నీ కూడా దీనికి రిలేటెడ్గా ఉన్నాయండి. సో ఎవరైతే రైతులు ఇంకా కూడా మీరు పెండింగ్లో ఉన్నాయో ఆధార్ లింకింగ్ అనేది వాళ్ళందరూ కూడా దగ్గరలోని సచివాలయం, గ్రామ సచివాలయం కానీ వార్డు సచివాలయంకి వెళ్ళి వెంటనే ఈ సవరణ చేయించుకోండి. అది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎటువంటి డబ్బులు లేకుండా, ఛార్జీలు లేకుండా. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి దీన్ని ఉపయోగించుకుని మీకు annadata sukhibhava అమౌంట్ అనేది త్వరలోనే మీ అకౌంట్లో జమ చేయబడతాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.